కోహినూర్ ఈ పేరు వినగానే మనందరి కళ్లముందు బ్రిటిష్ రాణి కిరీటంలో మెరిసిపోతున్న ఒక అద్భుతమైన వజ్రం కనిపిస్తుంది కదూ. కాని మనమీరోజు చూస్తున్న ఆ వజ్రం దాని అసలు కథకు కేవలం ఒక భాగం మాత్రమే. దాని వెనుక యుద్ధాలు, కుట్రలు, రహస్యాలు అన్నింటికీ మించి ఒక పెద్ద మార్పు దాగి ఉంది. ఆ మార్పే ఆ వజ్రానికి రెండు జీవితాన్నిచ్చింది. అసలా కథేంటో చూద్దాం రండి. అవును, ఇది దాని రెండవ జీవితం. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన రత్నాల్లో ఒకటిగా నూట ఐదు పాయింట్ ఆరు క్యారెట్ల బరువుతో లండన్ టవర్లోని క్వీన్ మదర్ కిరీటంలో భద్రంగా ఉంది. కాని దీని మొదటి జీవితం అది పూర్తిగా వేరే కథ. దీని ప్రయాణం ఒక మామూలు కథగాదు, అదొక నాటకీయ గాథ. ఎన్నో సామ్రాజ్యాల ఉత్థాన పతనాలను, విజయాలను, అపారమైన శక్తిని ఇది కళ్లారా చూసింది. ఈ ఒక్క వజ్రం ఎన్నో రాజ్యాల పతనానికి, మరెన్నో రాజ్యాల ఆవిర్భావానికి సాక్షిగా నిలిచింది. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఎందుకంటే మనం ఈరోజు చూస్తున్న కోహినూర్ నిజానికి అస్సలు కోహినూర్ కాదు. దాని రూపాన్నే పూర్తిగా మార్చేశారు. ఇంతకీ ఏం జరిగింది? ఎందుకలా మార్చాల్సొచ్చింది? రండి తెలుసుకుందాం. సరే, ఈ మిస్టరీని ఛేదించాలంటే మనం టైంలో వెనక్కెళ్ళాలి. చాలా వెనక్కి. ఏకంగా పదిహేడవ శతాబ్దపు భారతదేశానికి ప్రయాణిద్దాం. ఈ వజ్రం దాని అసలు సెట్టింగ్లో ఎలా ఉండేదో చూద్దాం. ఇది మొఘల్ చక్రవర్తి షాజహాన్ కల. తన పాలన కేవలం భూమిమీద కాదని, అది దైవికమైనదని ప్రపంచానికి చాటాలి అనుకున్నాడు. ఆ కలకు ప్రాణం పోసిందే పురాణ ప్రసిద్ధిగాంచిన నెమలి సింహాసనం. ఒక్కసారి ఆ నెమలి సింహాసనం వైభవాన్ని ఊహించుకోండి. దాన్ని తయారు చేయడానికి ఏకంగా ఏడు సంవత్సరాలు పట్టింది. దాని ఖర్చు తాజ్మహల్ కన్నా రెట్టింపు. అంటే ఆలోచించండి, మొఘల్ కళా నైపుణ్యానికి అదొక పరాకాష్ట. మరి మన కోహినూర్ ఎక్కడుండేదో తెలుసా? ఆ సింహాసనం పైభాగంలో ఉన్న ఒక మెరిసే నెమలి తలలో పొదిగి ఉండేది.
మరి ఆ సింహాసనంలో ఉన్న అసలు వజ్రం ఎలా ఉండేది? మనం ఇప్పుడు చూస్తున్న వజ్రాల్లా కాదు. అది ఎత్తైన గుమ్మటం ఆకారంలో ఉండేది. దానికి నూట అరవై తొమ్మిది ముఖాలుండేవి. ఆ రోజుల్లో మొఘల్ శైలిలో వజ్రం పరిమాణానికే ప్రాధాన్యత ఇచ్చేవారు, దాని మెరుపుకు కాదు.
ఈ పక్కపక్క పోలిక చూడండి, ఆ మార్పు ఎంత పెద్దదో స్పష్టంగా అర్థమవుతోంది. దాదాపు నూట ఎనభై ఆరు క్యారెట్ల నుండి నూట ఐదు పాయింట్ ఆరు క్యారెట్లకు, నూట అరవై తొమ్మిది ముఖాల నుండి కేవలం అరవై ఆరు ముఖాలకు మారిపోయింది. ఈ మార్పు ఎందుకు జరిగిందో తెలుసుకుందాం.
ఈ వజ్రం అందంగానే కాదు, చాలా ప్రమాదకరం కూడా. దాని చరిత్ర రక్తపాతంతో నిండి ఉంది. ఇది యుద్ధంలో గెలిచిన వారికి దక్కే బహుమతిగా మారింది. దీని ప్రయాణం రక్తంతో తడిసింది. పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో పర్షియన్ పాలకుడు నాదర్షా ఢిల్లీపై దాడిచేసి నెమలి సింహాసనంతో పాటు ఈ వజ్రాన్ని దోచుకున్నాడు. దాని కాంతిని చూసి ఆశ్చర్యపోయి దానికి కోహినూర్ అంటే కాంతి పర్వతం అని పేరు పెట్టాడు. అక్కడి నుండి అది ఆఫ్ఘన్ల చేతుల్లోకి, ఆ తర్వాత తిరిగి భారతదేశానికి వచ్చి సిక్కు పాలకుడు మహారాజా రంజిత్ సింగ్ వద్దకు చేరింది. చివరిగా పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో పంజాబ్ను ఆక్రమించుకున్న బ్రిటిష్ ఈస్టిండియా కంపెనీ దీన్ని తమ వశం చేసుకుంది.
సరే, ఇక్కడ్నుంచే కథ పూర్తిగా మలుపు తిరుగుతుంది. వజ్రం లండన్కు చేరుకుంది. దాని తలరాతను మార్చేసే సమయం వచ్చేసింది. బ్రిటన్లో ఈ వజ్రాన్ని మొదటిసారి ప్రదర్శనకు పెట్టినప్పుడు ప్రజల్లో విపరీతమైన ఉత్సాహం. లక్షలాది మంది ఆ వజ్రాన్ని ఒక్కసారి చూడాలని ఎగబడ్డారు. కాని వాళ్ళందర్నీ ఆశ్చర్యపరుస్తూ జరిగింది వేరు. ప్రజలు తీవ్రంగా నిరాశ చెందారు. ఎందుకంటే ఆ మొఘల్ స్టైల్ కటింగ్ వల్ల అది సరిగ్గా మెరవలేదు. ఏంటి, దీని పేరు కాంతిపర్వతం కదా, మరెందుకు మెరవట్లేదు అని దాని నిస్తేజమైన ప్రదర్శన చూసి అందరూ నిరాశ చెందారు.
ఆ నిరాశే ఒక నాటకీయ నిర్ణయానికి దారితీసింది. చరిత్రలో నిలిచిపోయిన ఒక రత్నాన్ని వాళ్ళకి నచ్చినట్టుగా మార్చేయాలని నిర్ణయించారు.
ఈ వివాదాస్పద ప్లాన్లో భాగంగా వజ్రాన్ని పాశ్చాత్య సౌందర్య ప్రమాణాల ప్రకారం తిరిగి కట్ చేయాలని నిర్ణయించారు. ఈ పనికి పూనుకున్నది ఎవరో తెలుసా? సాక్షాత్తు క్వీన్ విక్టోరియా భర్త ప్రిన్స్ ఆల్బర్ట్. ఆయనే ఈ పనిని దగ్గరుండి పర్యవేక్షించారు.
ఈ ప్రాసెస్ ముప్పై ఎనిమిది రోజులు పట్టింది. ఫైనల్గా మెరుపైతే వచ్చింది, కాని దానికోసం వజ్రం తన చారిత్రక బరువులో ఏకంగా నలభై మూడు శాతం కోల్పోయింది. నమ్మగలరా? దాదాపు సగం వజ్రాన్ని మెరుపు కోసం పౌడర్ చేసేశారు.
ఇదిగో ఈ చిత్రాలు చూస్తే ఆ తేడా ఏంటో మీకే అర్థమవుతుంది. ఎడమవైపు చూడండి, అది అసలు వజ్రం, ఎత్తైన గుమ్మటంలా. ఇప్పుడు కుడివైపు చూడండి, ఇదే మనమిప్పుడు చూస్తున్నది. చిన్నగా, చదునుగా, కాని ఎక్కువ మెరుపుతో.
అంటే వాళ్ళు మెరుపును సంపాదించారు, కాని దానికోసం చారిత్రక రూపాన్ని, బరువును త్యాగం చేశారు. ఈ మార్పులతో మొఘల్ భారతదేశంతో ఆ వజ్రానికి ఉన్న భౌతిక సంబంధం శాశ్వతంగా తెగిపోయింది.
సరే, వజ్రం రూపు మారింది. మరి దాని కథ అక్కడితో ఆగిపోయిందా? అస్సలు లేదు. ఇక్కడే అసలు వివాదం మొదలైంది.
చరిత్రకారుడు విలియం డాల్రింపుల్ వేసిన ఈ ప్రశ్న ఈ వజ్రం చుట్టూ ఉన్న వివాదానికి అసలు కారణాన్ని సూచిస్తోంది. ఇది కేవలం ఒక వజ్రం గురించిన ప్రశ్న కాదు, ఇది చరిత్ర గురించిన ప్రశ్న.
ఈరోజు ఈ వజ్రం తమదేనని చాలా దేశాలు వాదిస్తున్నాయి. ముఖ్యంగా భారతదేశం, పాకిస్తాన్, ఇంకా ఆఫ్ఘనిస్తాన్. వాళ్ల వాదన ప్రకారం ఇది వలసవాద దోపిడీకి ఒక చిహ్నం. కాని యునైటెడ్ కింగ్డమ్ మాత్రం దాన్ని తిరిగి ఇచ్చే ప్రసక్తి లేదంటోంది.
సో ప్రస్తుతానికైతే కోహినూర్ టవర్ ఆఫ్ లండన్లో బ్రిటిష్ క్రౌన్ జ్యువెల్స్లో ఒక భాగంగానే ఉంది. ఒకవైపు అద్భుతమైన ఆభరణం, మరోవైపు ఒక చారిత్రక వివాదానికి గుర్తు. ఇది మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపేస్తుంది. ఒక వస్తువు రూపాన్ని పూర్తిగా మార్చేస్తే దానిలో ఉన్న చరిత్ర కూడా మారిపోతుందా? మనమిప్పుడు చూస్తున్నది కోహినూర్ వజ్రమా లేక దాని నీడ మాత్రమేనా?
సరే, మరి ఈ ప్రయాణం మొదలు పెడదాం. షా షుజా దుర్రానీ భార్య వఫా బేగం అన్న ఈ మాటలు వింటేనే మనకు అర్థమవుతుంది దాని విలువ ఎంత అపారమైనదో. ఈ ఒక్క మాట చాలు దానికోసం ఎంతమంది ప్రాణాలు పణంగా పెట్టారో ఊహించుకోవడానికి. అయితే అసలు ప్రశ్న ఇదే: ఇంత విలువైన వజ్రం పుట్టింది భారతదేశంలో అయితే వేల మైళ్ల దూరంలో ఉన్న బ్రిటిష్ రాణి కిరీటంలోకి ఎలా చేరింది? అది బహుమతా, దోపిడినా, లేక ఏదైనా చట్టపరమైన ఒప్పందమా? ఈ ప్రశ్నలకు సమాధానం వెతకడమే మన ఈ విశ్లేషణ యొక్క ముఖ్య ఉద్దేశం. మనం ఈ వజ్రం యొక్క సుమారు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్రని ఈ ఆరు భాగాలుగా విభజించి చూద్దాం. దాని పుట్టుక దగ్గర నుండి మొదలుపెట్టి ప్రస్తుతం నడుస్తున్న వివాదం వరకు ప్రతి ఒక్క మలుపును మనం పరిశీలిద్దాం. సరే, మొదటి భాగంతో స్టార్ట్ చేద్దాం. చూడండి, కోహినూర్ కథ అంటేనే పురాణాలతో మొదలవుతుంది. చాలామంది దీన్ని మహాభారతంలోని శమంతకమణి అని నమ్ముతారు. శ్రీకృష్ణుడికి సంబంధించిన ఆ మణి గురించి ఎన్నో కథలున్నాయి కదా, కాని మనం పురాణాల నుండి వాస్తవ చరిత్రలోకి వెళ్దాం. చరిత్ర ప్రకారం చూస్తే కోహినూర్ మొదటిసారిగా పదమూడవ శతాబ్దంలో మన సమీపరిన Andhra Pradesh లోని గోల్కొండ దగ్గర ఉన్న కొల్లూరు గనిలో దొరికింది. అప్పుడు ఆ ప్రాంతాన్ని మన కాకతీయ రాజులు పరిపాలిస్తున్నారు. వాళ్ళు దాన్ని తమ కులదేవత అయిన భద్రకాళి అమ్మవారి విగ్రహానికి ఒక కన్నుగా అలంకరించారని కూడా చెబుతారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ వజ్రం దొరికినప్పుడు దాని అసలు బరువు ఏకంగా ఏడు వందల తొంభై మూడు క్యారెట్లు. అబ్బా, ఒక్కసారి ఊహించుకోండి, ఆ టైంలో ప్రపంచంలోనే అది అతిపెద్ద వజ్రం. దాని పరిమాణం, దాని మెరుపు అప్పటి రాజుల్ని ఎంతగా ఆశ్చర్యపరిచుంటుందో. ఇక ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. కోహినూరు కేవలం ఒక నగగా మిగిలిపోలేదు. అది అధికారం, విజయానికి ఒక చిహ్నంగా మారింది. గెలిచిన ప్రతి రాజు దాన్ని తమ విజయానికి గుర్తుగా, ఒక యుద్ధ బహుమతిగా సొంతం చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఈ స్లైడ్ చూస్తే మనకు దాని ప్రయాణం ఎంత గందరగోళంగా సాగిందో అర్థమవుతుంది. ముందు కాకతీయుల దగ్గర ఉండేది, వాళ్లనుంచి ఖిల్జీలు, వాళ్లనుంచి మొఘలులు, మధ్యలో ఒకసారి పర్షియా కూడా వెళ్ళొచ్చింది. చివరికి షాజహాన్ కట్టించిన ఆ అద్భుతమైన నెమలి సింహాసనంలో దీన్ని పోదిగారు. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు బాబర్ తన ఆత్మకథ బాబర్నామాలో దీని గురించి ఏం రాశాడో చూడండి. ఇది ఈ వజ్రం గురించున్న మొట్టమొదటి లిఖితపూర్వక ఆధారం. ఈ ఒక్క వాక్యం చాలు దాని విలువను అంచనా వేయడానికి.
ఇక్కడే కథలోకి ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ వస్తోంది. అదే కోహినూర్ శాపం. ఒక నమ్మకం ప్రకారం ఈ వజ్రాన్ని ఏ మగాడు సొంతం చేసుకున్నా అతనికి దురదృష్టం తప్పదట. హుమాయూన్, షాజహాన్, నాదిర్ షా వీళ్ళందరి జీవితాలు చూస్తే ఈ నమ్మకం నిజమేనేమో అనిపిస్తోంది. కాని అక్బర్ చక్రవర్తిని చూడండి, అతను దీన్నెప్పుడు ముట్టుకోలేదు, మొఘలులోనే గ్రేటెస్ట్ రూలర్ అయ్యాడు. ఇది కేవలం కాకతాళీయమా లేక నిజంగానే శాపముందా? ఇంత గొప్ప వజ్రానికి ఒక పెద్ద దెబ్బ తగిలింది ఔరంగజేబ్ టైంలో. ఆయనకి ఎందుకో దీన్ని ఇంకా మెరిపించాలనిపించింది. కాని పని సరిగ్గా రాని ఒక నగల వ్యాపారి చేతిలో పెట్టడంతో అంతే, ఏడు వందల తొంభై మూడు క్యారెట్ల నుంచి నేరుగా నూటెనభై ఆరు క్యారెట్లకు పడిపోయింది. ఎంత నష్టమో కదా! సరే, ఇప్పుడు నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. ఈ దశలో వజ్రం మళ్లీ భారతదేశం నుండి బయటకు వెళ్ళింది. అప్పుడు దీనికి ఆ ఫేమస్ పేరు ఎలా వచ్చిందో చూద్దాం. పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో పర్షియా రాజు నాదిర్షా ఢిల్లీ మీద దాడి చేశాడు. అంతా దోచుకున్నాడు. కాని కోహినూర్ మాత్రం దొరకలేదు. చివరికి తెలిసింది మొఘల్ చక్రవర్తి దాన్ని తన తలపాగాలో దాచాడని. అప్పుడు నాదిర్షా ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. స్నేహానికి గుర్తుగా తలపాగాలు మార్చుకుందామన్నాడు. చక్రవర్తి కాదనలేకపోయాడు. తలపాగా విప్పగానే ఆ వజ్రం కిందపడింది. దాని మెరుపు చూసి నాదిర్షా ఆశ్చర్యంతో కోహ్ ఇ నూర్ అని అరిచాడట. అంటే కాంతి పర్వతం అని అర్థం. అప్పటినుంచి ఆ పేరే నిలిచిపోయింది. ఇప్పుడు మళ్లీ కోహినూర్ ఇండియాకి ఎలా తిరిగొచ్చింది, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ల చేతికి ఎలా చిక్కింది అన్నది చూద్దాం. ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోయి వచ్చిన షా షుజాను పంజాబ్ సింహం మహారాజా రంజిత్ సింగ్ కాపాడారు. దానికి థ్యాంక్స్గా షా షుజా భార్య ఈ కోహినూర్ని రంజిత్ సింగ్కి బహుమతిగా ఇచ్చింది. సిక్కు సామ్రాజ్యం పతనమయ్యే వరకు ఇది వారి గర్వానికి చిహ్నంగా ఉండేది. కాని రంజిత్ సింగ్ చనిపోయాక సిక్కు సామ్రాజ్యం బలహీనపడింది. ఇదే అదునుగా చూసిన బ్రిటిష్ వాళ్లు యుద్ధంలో ఓడించారు. చివరికి పద్దెనిమిది వందల నలభై తొమ్మిది లాహోర్ ఒప్పందంలో భాగంగా అప్పటికి పదేళ్ల పిల్లాడైన మహారాజా దులీప్ సింగ్తో ఈ వజ్రాన్ని విక్టోరియా రాణికి అప్పగించేలా చేశారు. ఇది నిజంగా అప్పగించడమా లేక బలవంతంగా లాక్కోవడమా అన్నది ఇప్పటికీ పెద్ద డిబేట్. సరే, ఇప్పుడు వజ్రం లండన్ చేరింది. ఇక్కడ దానికొక కొత్త రూపం, కొత్త గుర్తింపు వచ్చింది. బ్రిటిష్ కిరీటంలో ఇదొక ముఖ్యమైన భాగంగా మారింది. ఫస్ట్ టైం లండన్లో జనాలకు చూపించినప్పుడు ఎవరూ పెద్దగా ఇంప్రెస్ అవ్వలేదట. ఏంటిది, మెరుపే లేదు అనుకున్నారట. మన ఇండియన్ కటింగ్ వాళ్లకి నచ్చలేదు. దాంతో రాణిగారి భర్త ప్రిన్స్ ఆల్బర్ట్ దీన్ని యూరోపియన్ స్టైల్లో మళ్లీ చెక్కమని ఆర్డరేశారు. ఈ పనికి ముప్పై ఎనిమిది రోజులు పట్టింది.
ఫైనల్గా దాని బరువు నూట ఐదు పాయింట్ ఆరు క్యారెట్లకు పడిపోయింది. అంటే మెరుపు కోసం దాదాపు నలభై శాతం వజ్రాన్ని కోసేశారన్నమాట. ఇది కేవలం బరువు తగ్గడం కాదు, ఒక భారతీయ కళనే వాళ్ల పద్ధతిలోకి పూర్తిగా మార్చేయడం. ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే బ్రిటిష్ వాళ్లు కూడా ఆ శాపం కథని నమ్మారు. అందుకే ఇది మగవాళ్లకి మంచిది కాదని కేవలం రాణులు మాత్రమే ధరించాలని ఒక రూల్ పెట్టేసుకున్నారు. విక్టోరియా రాణి నుంచి ఇప్పటివరకు అది అలాగే కంటిన్యూ అవుతోంది. ఇక చివరి భాగానికి వచ్చేసాం. ఇప్పుడున్న గొడవ ఏంటి, దీని అసలు ఓనరెవరు అన్నది చూద్దాం. ఈ కథ ఇంకా ముగియలేదు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం నాలుగు దేశాలు ఇది మాదంటే మాదని అంటున్నాయి. పుట్టింది ఇండియాలో కాబట్టి మాది అని ఇండియా, లాహోర్ నుండే తీసుకెళ్లారు కాబట్టి మాది అని పాకిస్తాన్, మా రాజులు కూడా కొంతకాలం వాడారు కాబట్టి మాకు సంబంధం ఉందని ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇలా ప్రతి ఒక్కరూ వాదిస్తున్నారు.
కానీ బ్రిటిష్ గవర్నమెంట్ మాత్రం చాలా క్లియర్గా ఉంది. సారీ, ఇది చర్చించే విషయం కాదు. నూట యాభై ఏళ్లకు పైగా ఇది మా దగ్గరే ఉంది, ఇప్పుడిది మా వారసత్వంలో భాగం అని తేల్చి చెప్పేసింది. అన్ని అభ్యర్థనలను వాళ్లు తిరస్కరించారు.
సో చివరికి మనం ఎక్కడున్నాం? కోహినూర్ అనేది యుద్ధంలో గెలుచుకున్న ఒక ట్రోఫీనా, లేక ఒక దేశపు ఆత్మగౌరవానికి సంబంధించిన వారసత్వమా? అసలు గతాన్ని, దాని గుర్తులను ఎవరు సొంతం చేసుకోగలరు? ఈ ప్రశ్నలకు సమాధానం అంత సులభం కాదు కదా. ఇది కేవలం ఒక వజ్రం కథ కాదు, చరిత్ర, అధికారం మరియు మన గుర్తింపు గురించి మనల్ని ఆలోచింపచేసే ఒక పెద్ద కథ.
Subscribe my channel, The Learning.